రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన పుష్య అమావాస్య వస్తుందండి. ఇది పుష్యమాసంలో చివరి రోజు, తర్వాత మాఘమాసం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యకి మౌని అమావాస్య అని, చోళంగి అమావాస్య అని చెప్పి పేరండి. ఇది చాలా పవర్ఫుల్. వంద సంవత్సరాలకి వస్తున్నటువంటి అతీత శక్తులు కలిగినటువంటి అమావాస్య ఇది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది కాబట్టి దీనికి అతీత శక్తులు అయితే ఉంటాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా ఈ రెండు వస్తువులు కొని తెచ్చుకుంటే చాలు, చక్కగా కోరినంత డబ్బు వస్తుంది, వద్దన్న డబ్బు వస్తుంది, ధన సమస్యలు తొలగుతాయి, తిరుగులేని యోగం పడుతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు గొప్ప ధనవంతులుగా అయితే మారతారు. ఎందుకండి అంటే ఈ అమావాస్యకు ఇంతటి శక్తి ఉంది. ఈ రోజు రెండు వస్తువులు కొని తెచ్చుకోవడం వల్ల తిరుగులేని రాజయోగం పడుతుంది, చాలా అద్భుతాలు జరుగుతాయి. ఈ అమావాస్య అమృత గడియల్లో అతి శక్తివంతంగా వస్తుంది కాబట్టి దీనికి చాలా పవర్స్ అయితే ఉంటాయి. ఈ అమృత గడియల్లో కొన్ని వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చి తిష్ట వేసి కూర్చుంటుందని శాస్త్రాలలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువులు కొని తెచ్చుకోండి. ఈ వస్తువులు దరిద్రాన్ని తీసేస్తాయి, మీ సంపాదనను పెంచుతాయి, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి, లక్ష్మిని ఆకర్షిస్తాయి. ఇవి చాలా మంగళకరమైనటువంటివి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు ఏ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలి అనేటువంటి విషయాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఈ అమావాస్య అనేది చాలా గొప్పది, శక్తివంతమైనది. అందువలన ఈరోజు ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే మనం పాటించాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో తలకి నూనె పెట్టుకోకూడదు, నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, చీకటి పడిన తర్వాత నాలుగు ద్వార మార్గాలు కలిసే చోట వెళ్ళకూడదు. అంటే రెండు మూడు అలా కలిసే చోటికి వెళ్ళకూడదు. ఎందుకండి అంటే ఈ అమావాస్య రోజు నాలుగు దారులు కలిసే చోట చెడు ఎక్కువగా ఉంటుంది. దిష్టి చే దిష్టి తీసిన వస్తువులు, మంత్రించిన వస్తువులు అక్కడ పడేస్తుంటారు. అక్కడ ఉంటే మనకి కూడా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందుకే మనం అలా వెళ్ళకూడదు. వెళ్ళినా చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. దిష్టి వస్తువులు తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలానే ఈ అమావాస్య రోజు జుట్లను, గోళ్ళను కత్తిరించకూడదు. అలానే ఈ అమావాస్య రోజు గుమ్మడికాయ కూర అనేది తినకూడదండి. ఏ రూపంలో కూడా అమావాస్య రోజున గుమ్మడికాయ తినకూడదు. కానీ గుమ్మడికాయ తెచ్చి గుమ్మానికి కడితే మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు స్త్రీలు గుమ్మం మీద కూర్చుని కంట తడైతే పెట్టకూడదు, ఇంటికి దరిద్రం పడుతుంది. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలండి, కోటి రూపాయలు దొరుకుతాయి. కష్టాలు బాధలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్పడం జరుగుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలు పోతాయి. డబ్బు లేదనేటువంటి బాధపడేటువంటి వాళ్ళు, పేరు ప్రతిష్టలు కావాలి అని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఈ వస్తువులు తెచ్చుకుంటే చాలు, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అదృష్టం, ఐశ్వర్యము కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. అమ్మవారు మీ ఇంటిలో అడుగుపెట్టి కావలసిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున కొని తెచ్చుకోవాల్సినటువంటి మొదటి వస్తువు ఏమిటండి అంటే ఉప్పు. కళ్ళు ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పు ప్యాకెట్ ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. అలా కొని తెచ్చుకుంటే తరతరాలు కూర్చుని తిన్న ఆస్తి అయితే మనకు లభిస్తుంది. కల్లుప్పు చాలా శక్తివంతమైనది. దీన్ని ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకండి అంటే కళ్ళు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కళ్ళు ఉప్పుని రాళ్ల ఉప్పు అని, రాతి ఉప్పు అని, రాక్ సాల్ట్ అని చెప్పి, క్రిస్టల్ సాల్ట్ అని చెప్పి కళ్ళు ఉప్పు అని పిలుస్తూ ఉంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తుంటారు. ఎలా పిలిచినా సరే కళ్ళు ఉప్పు మాత్రం ఒక్కటే. ఈ కళ్ళు ఉప్పు ప్యాకెట్ మహా అయితే ఒక ఇరవై రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున గుర్తు పెట్టుకొని ఒక ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్నటువంటి ఉప్పును వంటగదిలో పెట్టుకుని వంటల్లో యూజ్ చేసుకోవచ్చు, లేక పరిహారాలకైనా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా అమావాస్య రోజు కళ్ళు ఉప్పు కొని తెచ్చుకుంటే డబ్బు సమస్యలు అనేవి తొలగిపోతాయి, ఆర్థిక బాధలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది, జీవితం అద్భుతంగా మారుతుంది. కాబట్టి అమావాస్య రోజున అందరూ కూడా ఉప్పును కొని తెచ్చుకోవడం అయితే మరచిపోకండి. ఇంకొక రెండవ వస్తువు ఏంటండి అంటే లవంగాలు. ఈ అద్భుత అమావాస్య రోజున లవంగాలు కొని తెచ్చుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలు సంపాదించుకునే అవకాశం లభిస్తుంది. మీ ఇంట్లో లవంగాలు ఉన్నా పర్లేదండి, మళ్ళీ లవంగాలు కొని తెచ్చుకోండి. కనీసం చిన్న ఐదు రూపాయల లవంగం ప్యాకెట్ అయినా కొని తెచ్చుకోండి. ఈ విధంగా కొని తెచ్చుకున్న లవంగాలు వంటగదిలో పెట్టుకుని వాడుకోవచ్చు, లేక పరిహారాలకైనా సరే లవంగాలను యూజ్ చేయొచ్చు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే శుచిగా స్నానం చేసుకుని ఇంట్లో పూజ గదిలో దీపారాధన పెట్టుకోండి. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టుకోకూడదేమో, పూజలు చేయకూడదేమో అనుకుంటుంటారు, లక్ష్మీ పూజ చేయకూడదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య రోజు తప్పకుండా లక్ష్మీ పూజ చేసి దీపారాధన చెయ్యండి. అలా చేస్తే ఆ అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీపం పెట్టండి. ఆ దీపంలో ఆ రెండు లవంగాలను వెయ్యండి. ఇలా లవంగాలు వేసి దీపం కనుక పెట్టినట్లయితే ఆ దీపాన్ని అమ్మవారు స్వీకరించి మన కోరికనైతే నెరవేరుస్తుంది. అలానే అమావాస్య రోజున మీరు కూడా లవంగాన్ని నోటిలో వేసుకుని వేయండి. ఇలా తినడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున చిన్న లవంగాల ప్యాకెట్ అయినా సరే కొని తెచ్చుకోండి. ఆ లవంగాలలో ఉండేటువంటి మూడు లవంగాలు తీసి రెండు లవంగాలు దీపంలో వెయ్యండి, ఇంకొకటి తినేయండి. మిగిలిన లవంగాలు వంటగదిలో పెట్టుకుని వంటల్లో యూస్ చేసుకోండి. ఈ అమావాస్య రోజున లవంగాలు తెచ్చుకోవటం వలన ఖచ్చితంగా అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు ఏంటండి అంటే లక్ష్మీ గవ్వలండి. ఈ లక్ష్మీ గవ్వలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అమావాస్య రోజున ఐదు లక్ష్మీ గవ్వలు ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీ గవ్వలు అంటే పసుపు గవ్వలు, నల్ల గవ్వలు కాదండి. ఈరోజు ఐదు పసుపు గవ్వలు తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఈ గవ్వలు తీసుకుని వెళ్ళి బీరువా లాకర్లో పెట్టుకుంటే ధనానికి లోటు అనేది రాదు. జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ఇంటిలో అందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని పూజా స్టోర్స్లోనూ ఈ గవ్వలు అనేవి దొరుకుతాయి కాబట్టి ఐదు లక్ష్మీ గవ్వలు తెచ్చుకోండి. ఈ గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఈ గవ్వలు నర దిష్టిని తిప్పికొడతాయి, చాలా అద్భుత ఫలితాలను కలగజేస్తాయి, అదృష్టం ఐశ్వర్యం కలగజేస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున చక్కగా ఐదు గవ్వలను తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు కొంచెం సేపు ఉంచి ఆ తర్వాత ఈ గవ్వలను తీసేసి ఎర్రని వస్త్రంలో చుట్టి బీరువాలో డబ్బు దాచే ప్లేస్లో పెట్టండి. ఇలా పెట్టడం వలన ధనానికి లోటు అనేది ఉండదు. ఇలా పెట్టిన గవ్వలు ఆరు నెలలకు ఒక్కసారి తీసి పసుపు నీటితో శుద్ధి చేసుకుని మరి మళ్ళీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా గవ్వలు తెచ్చుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటు ఆవాలు కూడా కొని తెచ్చుకోండి. ఈ ఆవాలు కూడా చాలా మంగళకరమైనటువంటివి. ఆవాలు చెడును తీసి మంచిని అట్రాక్ట్ చేస్తాయి. ఆవాలకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉందండి. అందువలన అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. అలా ఆవాలు తెచ్చి ఇంట్లో వంటగదిలో పెట్టుకుని చేసుకోవచ్చు. మాకు దరిద్ర బాధలు ఎక్కువగా ఉన్నాయండి అనుకునేటువంటి వాళ్ళు ఈరోజు ఆవాలు తెచ్చుకుని ఆవాలను ఒక చిన్న రాగి ప్లేట్లో వేసి ఆ ఆవాల మీద చిటికెడు కర్పూరం వేసి, చిటికెడు జీలకర్రను, రెండు ఎండు వేప ఆకులను వేసి వీటన్నింటినీ కూడా పెట్టి ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గి పుల్లతో కాల్చేయాలి. అలా చేసినప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను ఇల్లంతా స్ప్రెడ్ చేయండి. ఇలా అమావాస్య రోజున ఈ చేస్తే దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఆవాలు తెచ్చుకొని మీ ఇష్టాన్ని బట్టి ఆ ఆవాలతో పరిహారం చేసుకోవచ్చు, లేక వంటల్లో యూస్ చేసుకోవచ్చు. ఏం చేసినా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వద్దన్నా లభిస్తుంది. ఉప్పు, గవ్వలు, లవంగాలు, ఆవాలు ఈ నాలుగు వస్తువులు చెప్పుకున్నాం కదా. ఈ నాలుగు వస్తువులలోంచి ఏవైనా రెండు తెచ్చుకుంటే సరిపోతుంది. అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఒక రెండు కొని తెచ్చుకుని మీకు ఏవైతే అవసరమో, ఏ తెచ్చుకోవాలనిపిస్తుందో వాటిని తెచ్చుకోండి. మీకు ఏ నష్టం పోదు, ఏ నష్టం కలగదండి. ఈ వస్తువులతో ఫల వాడుకోవచ్చండి. సో అందరూ కూడా ఈ రెండు వస్తువులు కొని తెచ్చుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది, సకల సంపదలు కలుగుతాయి, తిరుగులేని యోగం కలుగుతుంది, జీవితం అద్భుతంగా మారుతుంది. అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ వస్తువులు కొని తెచ్చుకోకూడదు. అవి ఏంటండి అంటే చీపిరి, మట్టి గాజులు. అమావాస్య రోజున చీపురును కానీ మట్టి గవ్వలను కా మట్టి గాజులను కానీ ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం తొలగిపోతుంది, దరిద్రం పడుతుంది. కాబట్టి అమావాస్య రోజు ఈ రెండు వస్తువులు పొరపాటున కూడా కనక కొనకండి. ఈ అమావాస్య రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు పూజ చెయ్యండి. ఆవు మీ ఇంటికి వచ్చినా లేక మీరే ఆవు దగ్గరకు వెళ్ళినా సరే ముందు ఆవుకు పూజ అయితే చెయ్యండి. ఇలా అమావాస్య రోజు పూజ చేస్తే నరక బాధలు తప్పుతాయి. ప్రత్యేకించి పాలకూర, బీట్రూట్ కలిపి తినిపించే ప్రయత్నం చెయ్యండి. లేకపోతే పాలకూర బెల్లం చెయ్యండి. ఇలా చేయడం వలన దోషాలు తొలగిపోతాయి. ఏ దోషాలైనా సరే పోతాయి. మీ మనసులోని కోరికలను తీరుతాయి. ఇలా ఆవుకు పాలకూర తినిపించి ఆ ఆవు చెవిలో మీ కోరికను గనక మీరు చెప్పుకున్నట్లయితే, ఇలా తినిపించేసి ఆవు చెవిలో మన కోరిక చెప్పుకోవాలి. ఆవుకు నమస్కారం చెయ్యండి. సమస్యలు తీరిపోవాలని నమస్కారం చెయ్యండి. పాలకూర రెండు, ఐదు, పది ఇట్లాగా మీ స్తోమతను బట్టి మీరు ఎంత పెట్టగలరో అంత పెట్టండి. ఆవు ఎంత పాలకూర తింటే అంత పాలకూర తినండి. పాలకూరను అలా ఒట్టిగా కాకుండా బెల్లంతో కానీ బీట్రూట్తో కానీ కలిపి పెట్టాలి. అలా పెట్టడం వలన పేదరికం అయితే తొలగిపోతుంది, నరక బాధలు పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కుదిరితే ఈరోజు గోవుకి ఐదు గంటల పాటు నానబెట్టిన ఉలవలను తినిపించడం వలన ఉద్యోగంలో స్థిరత్వము కలుగుతుంది. నానబెట్టినటువంటి బొబ్బర్లు కనుక తినిపించినట్లయితే ధనం బాగా సంపాదిస్తారు. నానబెట్టిన గోధుమలు తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు అనేవి కలుగుతాయి. సమాజంలో మంచి పేరు కలుగుతుంది. గోమాతకు కొంచెం నీటితో కలిపిన బియ్యపు పిండిని తినిపిస్తే మానసికంగా ప్రశాంతంగా ఉంటారండి. ఇంట్లో గొడవలు అవుతున్న వాళ్ళు ఇలా చేస్తే తీరిపోతాయి. నానబెట్టిన కందులు తినిపిస్తే కోపం ఉన్నవారు కోపం తగ్గిపోతుంది. ఐదు గంటల పాటు నానబెట్టినటువంటి కుసుమాలను గనక తినిపించినట్లయితే మనసు ఆత్మ పరిశుద్ధమవుతుంది. నానబెట్టిన శనగలు గోమాతకు తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన అనేది వెలువడుతుంది. కొంచెం నీటితో కలిపి బెల్లం, రాగి పిండిని తినిపించండి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన పెసలు తినిపిస్తే విద్యాభివృద్ధి కలుగుతుంది. ఉడికించిన బంగాళదుంపను తినిపిస్తే నరఘోష నివారణ అయితే కలుగుతుంది. క్యారెట్స్ని తినిపిస్తే వ్యాపారంలో వృద్ధి సాధిస్తారు. బీట్రూట్ పాలకూరలతో ఐశ్వర్య ప్రాప్తిని పొందవచ్చు. గోమాతకు దోసకాయను గనక తినిపించండి, శత్రుబాధలు తొలగిపోతాయి. గోమాతకు టమాటోస్ని తినిపిస్తే పెళ్లి త్వరగా అవుతుందంట. బయట కనిపించేటువంటి ఆవులకు కానీ, దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి కానీ గోవులకు టమాటాలను పెట్టచ్చండి. ఇలా ఆవుకు టమాటాలు పెట్టడం వల్ల త్వరలో పెళ్లి కుదురుతుంది. ఆవుకు ఈ ఆహార పదార్థాలు తినిపించినట్లయితే అతి తొందరలో మీరు పడుతున్న బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఇలా చేయడం వలన మంచి జరుగుతూ కలుగుతుంది. పుష్య అమావాస్యకి మౌని అమావాస్య అని పేరండి. ఈ మౌని అమావాస్య అనేటువంటి పదాల్లో ఉన్న ఆధ్యాత్మికత తత్వం చాలా చాలా గొప్పది. ఈరోజు ఉపవాసం ఉండి మౌనవ్రతం పాటించి నోటి నుంచి ఒక్క మాట కూడా రాకకుండా జాగ్రత్త చేసుకుంటారు. ఈ అమావాస్య రోజున శివునికి, శనిదేవునికి పూజ చేస్తారు. అన్నదానము, వస్త్రదానం చేయడం వలన ఏంటంటే గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయి. ఈ రోజంతా మౌన వ్రతం చేస్తే మంచి. అదేవిధంగా ఈరోజు రోజంతా మౌనవ్రతం చేయలేని వారు మనసులోని కోరికను కాగితం పైన తులసి లేక పసుపు కొమ్ముతో రాసి అరచేతిలో ఉంచి దాన్ని కన్నార్పకుండా చూడాలి. ఇలా ఎంతసేపు చూడగలిగితే అంతసేపు చూసి రెప్ప వేసే సమయానికి వచ్చినప్పుడు ఆ ప్రకృతి మాత నా ఈ కోరిక తీర్చు తల్లి అని చెప్పి మనసులో కోరుకుని ఆ కాగితం పైన నోటితో ఊది మడవాలండి. ఆ అనంతరం దానిని పూజా మందిరంలో దేవుని పటం ముందు ఉంచితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పి, అద్భుతం జరుగుతుందని చెప్పి పండితులు చే కోరుకుంటున్నారు, చెప్పడం జరుగుతుంది. పుష్యమాసంలో వచ్చే బహుళ అమావాస్యను చోలంగి లేక మౌని అమావాస్య అంటారండి. ఇది చాలా శక్తివంతమైన విశేషమైన రోజు. మనకు విష్ణు సహస్రనామాలలో ఉండే ఒక నామాన్ని నిరూపించడానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీర రాఘవస్వామి అనేటువంటి రూపంలో అవతరించినటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజుకి రోగహరణ శక్తి ఉంది. ఎవరినైనా సరే దీర్ఘకాలిక రోగాలైతే ఏడ్పిస్తూ ఉంటాయో ఆ రోజు ఆ ఆ స్వామిని మూడు పనులతో ఆరాధించగలిగినట్లయితే ఆ రోగాలన్నీ కూడా మాయమైపోతాయంట. ఈ అమావాస్యకు అంతటి శక్తి ఉంది. మరి పుష్య అమావాస్యకి ఆచరించాల్సినటువంటి పని ఏంటండి? ఈ అమావాస్యకు అంత శక్తి ఉంది. మరి పుష్య అమావాస్యకు ఆచరించాల్సిన పద్ధతులండి ఏంటండి అంటే కూడా తెలుసుకుందాం. మొట్టమొదట మనం ఈరోజు స్వామివారిని ఆరాధించటానికి మూడు మార్గాలైతే ఉన్నాయి. అవి చేసే ముందు వైద్య వీరరాఘస్వామి వారి ఫోటో తెచ్చుకోవాలండి. ఆ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఆరాధించాలండి. మొట్టమొదటిసారిగా ఒక ప్రత్యేక దీపం వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలండి అంటే పంచదారను పొడిలా చేసుకుని బియ్యపు పిండిలో కలిపి చిటికెడు యాలక పొడిని కూడా కలిపి ఈ పిండినంతను కూడా ఒక పళ్ళెంలో వేసి మధ్యలో చిన్న గుంటలాగా చేసి అందులో ఆవు నెయ్యిని వేసి ప్రమిదలాగా వేసి దీపం వెలిగించండి. ఆ తర్వాత ఇంటిలో ఎవరికైనా సరే దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే వారు వెండితో ఒక చిన్న కడియాన్ని చేయించుకోవాలండి. అంటే వెండి తీగతో కడియం చేయించుకోవాలి. స్వామి ముందు కూర్చొని సంకల్పించుకుని, స్వామి నీ దయ వల్ల కనుక మాకు ఈ వ్యాధి తగ్గి తిరిగి ఆరోగ్యం కనుక బాగున్నట్లయితే మీ ఊరు వచ్చి దర్శనం చేసుకుంటాము, ఈ వెండి కడియాన్ని వేసుకుంటాము మీ హుండీలో అని చెప్పి స్వామికి పూజ చేయాలండి. మామూలు నిత్య పూజలా చేసుకోవాలి. అలానే ఆ రోజు చేయాల్సిన మూడవ పని ఏంటండి అంటే, ఇంటి దగ్గరలో చెరువు ఉంటే చెరువు, లేకపోతే బావి దగ్గర అయినా సరే, లేక మీ ఇంటిలో చిన్న గిన్నెలో అయినా సరే నీటిని వేసుకొని ఆ నీళ్ళల్లో ఒక చి ఇంటిల్లపాది బెల్లం ముక్కను తీసుకొని ఆ నీటిని గిన్నె చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసి తిరువల్లూరు మనం పుష్కరిణికి చేస్తున్నాము అన్న భావన చేసి ఇంటిలో వాళ్ళందరూ కూడా బెల్లం మొక్కను గిన్నెలో వేసుకోవాలి. ఇలా ఈ రోజున వైద్య వీరరాఘవ స్వామి వారిని ఆరాధించుకోవాలి. ఆ తర్వాత పూజంతా కూడా పూర్తయిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ప్రసాదం అంతటినీ కూడా బియ్యం పిండిని పంచదార యాలకుల పిడితో కూడినటువంటి దానిని నెయ్యితో చిన్న చిన్న ఉండలు చేసి ఇంట్లో అందరూ కూడా స్వీకరించండి. ఆ తర్వాత వ్యాధి తగ్గిపోయిన తర్వాత తిరువల్లూరు వెళ్ళి తప్పకుండా హుండీలో ఆ కడియం వేసి దర్శనం చేసుకోవాలి. ఇలా చేస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బాగైనటువంటి వారు లక్షల్లో ఉంటారండి, ఉన్నారండి. అంతటి వ్యక్ విష్ణు స్వరూపం అండి ఈ అవతారము. ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరలో ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకు మొత్తం నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి. వాటిల్లో తిరువల్లూరు కూడా ఒక దివ్య దేశం అండి. ఈ క్షేత్రం అమావాస్య రోజున అత్యంత శక్తిని కలిగి ఉంటుంది. ఈ రోజున ఇక్కడికి వేల మంది జనాలైతే వస్తారు. చోలంగి అమావాస్య రోజు ఈ క్షేత్రం పరిపూర్ణ శక్తిని కలిగి ఉంటుంది. అక్కడకు వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే ఎలాంటి రోగాలైనా సరే తొలగిపోతాయి. ఇక్కడ హృత్పాపనాశిని అనేటువంటి ఒక పుష్కరిణి అయితే ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్కను వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారండి. ఈ పుష్కరిణి ఎప్పటి నుంచో ఉన్న దివ్య పుష్కరిణి. పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. ఆరోగ్యం నుంచి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా సరే ఇచ్చే దివ్య జ్ఞానవ స్వరూపం అండి. ఈ ఈ చోలంగి అమావాస్య రోజున అత్యంత శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఈరోజు మనం చెప్పుకునే విధంగా చేస్తే ఎలాంటి వ్యాధులనైనా సరే నయమై సకల శుభాలు కలుగుతాయి. మౌని అమావాస్య రోజున గంగా నది పవిత్రంగా మారుతుంది కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా గంగా స్నానం అనేది చేస్తారు. ఈరోజు వారణాసిలో జనం గంగా నది స్నానానికి పోటెత్తుతారండి. ఈరోజు గంగా నదిలో స్నానం చేసేటువంటి వాళ్ళ సకల దరిద్రాలు తొలగిపోతాయి, సకల పాపాలు తొలగిపోతాయి, శరీరం శుద్ధి అయి అత్యంత శక్తి కలుగుతుంది. గంగా నదిలో స్నానం చేయలేనటువంటి వాళ్ళు ఈరోజు దగ్గరలో ఉండే నదిలో స్నానం చేసినా చాలా మంచిది.
ఈరోజు నదుల్లో, చెరువుల్లో, కాలువల్లో ఇలా పారే నీటిలో స్నానం చేయాలి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ మౌని అమావాస్య రోజు ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్యలో మీ ఇంటిలోని పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు తామర ఆకు మీద దీపం పెడితే ఇల్లంతా ఐశ్వర్యంతో వెలుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకండి అంటే తామరాకు లక్ష్మీ స్వరూపం, అమ్మవారికి చాలా ఇష్టం. ఆ ఆకు మీద అమ్మవారు కూర్చొని ఉంటుంది. అలాంటి తామర ఆకు మీద దీపం ఎలా పెట్టాలి అంటే ముందుగా ఒక తామరాకును తీసుకుని ఆ ఆకు లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి గంధం కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఈ ఆకు మీద ఒక ప్రమిదను పెట్టి ఆవునేతిని పోసి మూడు లేక ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఈ త ఈ దీపాన్ని పువ్వులతో అలంకరించి బెల్లం ముక్కను నివేదన చేయాలి. తామరాకు దొరకనటువంటి వాళ్ళు సేమ్ ఇలానే తమలపాకు మీదైనా సరే దీపం వెలిగించుకోవచ్చు. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ దీపం వెలిగిస్తారో వారికి ఉన్న అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ తప్పక ఈ విధంగా దీపం వెలిగించి శుభ ఫలితాలను పొందండి. ఈ మౌని అమావాస్య రోజు స్త్రీలు, ఋషులు ఎవరైనా సరే అండి, ఈ అమావాస్య రోజున చాలా వరకు కూడా కొన్ని కొన్ని పనులు అయితే చేయకూడదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో శారీరక సంబంధం పెట్టుకోకూడదండి భార్యాభర్తలు. ఎందుకంటే ఈరోజు ప్రతికూల శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ తెలియక ఈరోజు భార్యాభర్తలు కలిసినారనుకోండి, వారికి పుట్టే బిడ్డ శారీరక వైకల్యంతో పుడతారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజు భార్యాభర్తలు కలవకూడదు. ఈ మౌని అమావాస్య రోజు ఎవరిపైనా కోపాన్ని ప్రదర్శించకుండా ఈరోజు ప్రశాంతంగా ఉండండి, తక్కువగా మాట్లాడండి, దైవం పైన మనసును లగ్నం చేయండి. ఈరోజు పొరపాటున కూడా అనకూడని మాటలు అంటే జీవితం పైన ఆ మాట ప్రభావం పడుతుందండి. సో అందుకే ఈరోజు వీలైనంత వరకు మౌనంగా ఉండండి. ఈ అమావాస్య రోజున మర్రి చెట్టుకి చాలా ప్రతికూల శక్తి కలుగుతుంది. కాబట్టి ఈరోజు మర్రి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళకూడదు, పొరపాటున కూడా వాటిని తాకకూడదు. ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకండి. సూర్యోదయం ముందే నిద్ర లేవాలి. అంటే ఈరోజు మనం ఇలా చేయకపోతే దరిద్రానికి సంకేతం. నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేసుకోండి. ఈ అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూస్ యూస్ చేయకోకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోండి.
షేవింగ్ చేసుకోవటము, నెయిల్స్ కట్ చేయడం లాంటివి కూడా చేసుకోకూడదు. ఇలాంటివి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజు కనుక చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజున మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునే వాళ్ళండి. ఎందుకండి అంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం స్వీకరించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో తలకు నూనె అయితే పెట్టకండి. ఈ అమావాస్య రోజున ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రపోకండి, దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా అవుతుందని చెప్పి శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. ఈ అమావాస్య రోజు ఒక ఐదు వస్తువులు దానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. ఆ ఐదు వస్తువులు మొదటిగా మనం స్నానం చేసేసుకుని ఆ తర్వాత ధాన్యం అంటే బియ్యాన్ని వీలైతే బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ ఇవ్వండి, మీ స్తోమతకు తగ్గట్టు. ఇలా చేయడం వల్ల పూర్వీకులు ఏకలోహ యాత్రలో ఆహారాన్ని పొందుతారని, ఆ ఆహారంతో వారు సంతృప్తి చెందుతారని చెప్పడం జరుగుతుంది. ఇక రెండవది ఆవు పాలు. ఈరోజు ఆవు పాలు ఎవరికైనా పేదవారికి దానం చేస్తే మీ పూర్వీకులు మోక్షం పొంది సంతోషం చెందుతారు. ఆవు పాలు దానం చేయడం వల్ల దేవతలు, పితృదేవతలు కూడా సంతోషిస్తారండి. మూడు, ఆవ నూనె. మౌని అమావాస్య రోజున ఆవ నూనె అవసరమైనటువంటి వారికి దానం చేయడం వల్ల పూర్వీకుల ఆశీర్వాదం, జీవితంలో ఆనందము లభిస్తాయి. ఈరోజు ఆవ నూనెతో పాటు నువ్వుల నూనె, అన్నం, జామకాయను దానం చేయడం వల్ల శుభప్రదంగా భావిస్తారు. నాలుగవది దుప్పటి. మౌని అమావాస్య రోజున పేదవారికి దుప్పటి దానం చేయడం ఉత్తమం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దుప్పటి దానం చేయడం వలన గ్రహాల ప్రభావం తగ్గుతుంది, పూర్వీకుల మోక్షానికి కూడా సహాయపడుతుంది. పూర్వీకులు దుప్పట్లు దానం చేయడంతో సంతోషిస్తారు, వారి వారసులు సంతోషంగా ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తారండి. అలానే పంచదార. ఈరోజు పంచదారను పేదవారికి దానం చేయడం వల్ల జీవితం మధురంగా మారుతుందండి. ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ ఐదు వస్తువుల్లో ఏదో ఒకటి దానం చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. ఈ మాసంలో వచ్చే అమావాస్య చోళంగ అమావాస్య కదా, జీవనది అయినటువంటి గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సం కలిసే చోటు కాబట్టి అక్కడ స్నానం చేసిన, నదిలో సముద్రంలో ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలితాన్ని పొందుతారు. ఈ చోళంగి అమావాస్య రోజు జీవనది అయిన గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానాన్ని చేసి పితృతర్పణం కనుక చేస్తే వారి పితరులు ఇరవై ఒక్క తరాల వారు నరక లోక యాత్ర నుంచి విముక్తులు కాగలుగుతారని చెప్పి ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధిస్తుందని చెప్పి పురాణ కథలు చెప్తున్నాయండి. ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు ఇలా ఆరుగురు ఋషులు కొనిపోయినటువంటి శాఖలు వారి వారి పేర్లతో పిలువబడుతున్నాయండి. పుష్య అమావాస్య రోజున సప్త దోష నివారణకై నదీ స్నానం, పితృతర్పణం, పిండ ప్రదానం, శివాలయ అంతర్భాగమైనటువంటి రావి చెట్టు ప్రదక్షిణలు, శివారాధన చెయ్యాలని చెప్పి తద్వారా సకల జాతక దోషాలు తొలగించుకోవాలని శాస్త్రాలు అయితే తెలియజేస్తున్నాయి. ఈ తూర్పుగోదావరి కాకినాడకు దక్షిణంగా యానం దగ్గర మూడు మైళ్ళ దూరంలో చోలంగి అనేటువంటి గ్రామం అయితే ఉందండోయ్. ఈ గోదావరి ఏడు పాయల్లో ఒకటైన పుల్య భాగం ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. ఈరోజు ఇక్కడ గోదావరి నది స్నానం గనక చేస్తే చాలా పుణ్యం కూడా కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్తారు. ఈ గోదావరిలో నదిలోని నీరు గంగాజలాన్ని పవిత్రం చేయగలిగిందంట. జీవనది అయిన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించేటువంటి చోటు కావడం వల్ల చోలంగి సమీపాన స్నానం చేస్తే నదిలో సముద్రంలో ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలితాన్ని అయితే పొందుతారు. ఈ అమావాస్య రోజు జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానమాచరించి పితృతర్పణం గావిస్తే వారి పితరులు ఇరవై ఒక్క తరాల వారు నరక లోక యాత్రల నుంచి విముక్తులు కాగలరని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధించగలుగుతుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. గౌతముడు కొని తెచ్చిన గోదావరి జలాలు ఏడుగురు ఋషులు ఏడుగురు పాయలుగా తీసుకుని పోయి ఏడు స్థలాలలో సంగమించే విధంగా చేశారండి. గౌతముడు స్వయంగా కొనిపోయిన ఈ శాఖ గౌతమి నామాంకితం గోదావరి అగ్రం వద్ద మాసాన్ని తిప్ప చోట సముద్రంలో కలుస్తుందండి. తుల్యుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు ఆరుగురు ఋషులు కొనిపోయినటువంటి ఈ శాఖలు వారి వారి పేర్లతో పిలవబడుతూ ఉంటాయి. తుల్యుడు కొనిపోయిన ఈ శాఖ చోలంగి వద్ద సముద్రంలో కలుస్తుంది. గోదావరి నదిమ్మ తల్లి వల్ల మూడు వరాలు ప్రాప్తిస్తాయండి. కాబట్టి ఏడు స్థలాలకు వెళ్ళి స్నానాలు ఆచరించి రావడాన్ని సప్త గోదావరి గోదావరి సంగమయాత్ర, సప్త సంగమయాత్ర అంటారు. సంతానం తదితర కోరికలు తీరడానికి సప్తసాగర యాత్ర చేయడం సాంప్రదాయ సిద్ధంగా వస్తుంది. ఆ సప్తసాగర యాత్ర పుష్యబహుళ అమావాస్య రోజు చోలంగ అమా స్నానంతో స్టార్ట్ అవుతుందండి. ఇదండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మీరు కనుక thank you for watching, thank you so much అండి.